జబర్దస్త్ వర్ష గారిచే శ్రీ CVN మౌలిక సిల్క్స్ ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్.
చూస్తే నాకు అసూయ వస్తుంది.
కొంచెం
చాలా.
నెక్స్ట్ ఇయర్ ఇదే పంపించే. నెక్స్ట్ ఇయర్ ఇదే.
ఇదే సారీ.
ఇదే ఫోటో తీసుకో. నెక్స్ట్ ఇయర్ ఇదే.
100 ఇయర్స్ కూడా నేనే వస్తాను ఈసారి.
బయట వెయిట్ చేస్తాను. నీకోసం. అయితే కొద్ది. ఏ దాంట్లో లక్కీ.
6,000 రూపాయలు దాంట్లో ఓరా మధ్య మధ్యలో వెండి కాయిన్లు కూడా యాడ్ చేశారు. సో వెండి కాయిన్లు కూడా వచ్చాయనుకుంటా అవి మీకు ఫస్ట్ యానివర్సరీకి ఇక్కడ
ఇప్పుడు వచ్చేది సంక్రాంతి, ఇంకా పండుగలు చాలా ఉన్నాయి కదా, చేయండి. లోపల కలెక్షన్ అయితే చాలా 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 ట్రెండీగా స్టార్ట్ అయింది.
సాంగ్ ఒకటి ప్లే చేస్తే సాంగ్ అది కాదు బాబు, బాబు
మేడం స్వీట్.
అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడం, మీ లవ్ చూస్తుంటే ఇక్కడే ఉండాలనిపిస్తుంది నాకు. Thank you, thank you, thank you so much. నేను వస్తున్నాను అంటే మీరు నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. Thank you, thank you so much. ఇక్కడ షాపింగ్ చేయడానికి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మీరందరూ నాతో పాటు షాపింగ్ చేస్తారా?
అంతేనా? Phone first phone Insta stories ఇప్పుడు అదిరిపోవాలి. కానీ మన మేడం గారికి మన ప్రొద్దుటూరు పవర్, ప్రొద్దుటూరు అభిమానం, ప్రొద్దుటూరు ఆదరాభిమానం ఎలా ఉంటాయి చూపించాలి ఒక్కసారి మేడం గారికి. యా, ఎప్పుడు మన జబర్దస్త్ లో టీవీలో చూడడమే, లైవ్ లో మేడం గారిని ఇంత చక్కగా చూడటానికి రీజన్ ఏంటి? మన వెంకటేష్ గారు వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడికి తీసుకొచ్చినందుకు వెంకటేష్ గారు వాళ్ళు వెయిట్ చేయలేరేమో, కొంచెం మీ దగ్గర నుంచి మాటలు కాకుండా ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారేమో. యా, ఏంటి అంటే మాటలు అంటే టీవీలో కూడా మేము
నా డాన్స్ మీరు చూడాలి అనుకుంటే ఇంకొక 5 minutes wait చేయాలి.
okay, thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank
shop కొనండి, కొనండి, బట్టలు కొనండి, తీసుకోండి, తీసుకోండి, డబ్బులు తీసుకోండి. బట్టలు కొంటే ఎవరైనా డబ్బులు ఇస్తారు, కానీ ఇక్కడ బట్టలు కొని డబ్బులు తీసుకోవాలి. సో తప్పకుండా మీరు అందరూ షాపింగ్ చేయండి. Thank you so much. నా కోసం మీరు ఇంత ఎండలో అట్లా ఉన్నందుకు thank you, thank you, thank you guys, thank you, thank you.
MLA గారికి, ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయిన వర్ష గారికి చాలా ధన్యవాదాలు. నేను చాలా కష్టపడి ఇంత వృద్ధిలోకి వచ్చాను. మీ అందరి సహకారం ఉంటే అందరినీ మెప్పించి మంచి క్వాలిటీ, మంచి ధరలకి మంచి వెరైటీ ఇస్తానని ప్రామిస్ చేస్తున్నాను. నా సైడ్ నుంచి నేను ఇచ్చే ప్రామిస్ ఇది ఒకటే మీ అందరికీ కస్టమర్స్కి.
Thank you so much sir, నన్ను ఇక్కడ ప్రొద్దుటూరుకి పిలిచినందుకు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చానంటే కలెక్షన్ నాకు చాలా బాగా నచ్చింది. నేను బిఫోర్ చూశాను. సో ఇది 1 year complete చేసుకుంది, ఇంకా 100 years complete చేసుకొని ఇలాంటి బ్రాంచెస్ చాలా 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 జరగాలని నేను కోరుకుంటున్నాను. 2 కిలోమీటర్సే కాదు, 100 కిలోమీటర్స్ ఉన్న లేడీస్ అనేది ఎక్కడికైనా వచ్చేస్తారు. ఎందుకంటే అంత కనెక్ట్ అయిపోయి ఉంటారు. ఇలాంటి మౌలిక అనే ఈ షాప్ ని ఇంకొక 100 పెట్టాలి అని నేను కోరుకుంటున్నాను. అంతేనా? అంతేనా? Thank you so much. ప్రొద్దుటూరుకి నన్ను పిలిచి మీరు ఇంత బాగా నన్ను చూసుకున్నందుకు thank you so much, thank you so much sir. Thank you, thank you, thank you. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా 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 బాగుంది. నేను షాపింగ్కి వచ్చేసాను. ఇప్పుడు వెళ్ళినప్పుడు బస్సు నిండుతుందో ఏం నిండుతుందో తెలియదు. కలెక్షన్ అయితే అలా ఉంది. లేడీస్ కి బేసిక్ గా కనెక్ట్ అయిపోతాం కాబట్టి ఒక్కటని వచ్చి ఒక 4-5 తీసుకెళ్ళాలి. సో నాకు కొంచెం ఎక్కువ లవ్ ఉంది కాబట్టి శారీస్ పైన ఇక్కడున్న కలెక్షన్ చాలా బాగా నచ్చింది కాబట్టి ఇంకెన్ని తీసుకెళ్తానో నేను మీకు చూపించను, చెప్పను కూడా. ఇది చూసినప్పుడు ఫస్ట్ నేను బేసిక్ గా ఎక్కడ వెళ్ళినా నా ఓన్ శారీ తీసుకుంటాను, కానీ వీళ్ళు ఇక్కడి నుంచి నా కోసం ఇంత మంచి శారీ పంపించారు. నేను రెగ్యులర్ గా ఉండే కంటే కొంచెం డిఫరెంట్ గా చాలా అందంగా కనిపిస్తున్నానండి. ఇక్కడ శారీని ఇది తీసుకునింది, చాలా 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 బాగుంది. మౌలిక. సో ఈ మౌలిక సిల్క్స్ లో మీరు అందరూ తప్పకుండా షాపింగ్ చేయాలి. ఇలాంటి షాప్స్ ఇంకా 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 పెట్టాలి. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే నా అక్క చెల్లెమ్మలకు ప్రత్యేకమైన నమస్కారం. ఎందుకంటే షాప్ ఇది వీరే. ఆడవాళ్లకు అన్నిటికంటే ఇష్టమైంది చీరలు. అందుకే మొట్టమొదట నా చెల్లెళ్ళకే శుభాకాంక్షలు తెలియజేస్తూ CVN shop మొదటి వార్షికోత్సవం లాస్ట్ ఇయర్ సోదరి అనసూయ వచ్చింది. నేను ఆ సోదరి కలిసి ప్రారంభోత్సవం చేసినాం. శివపార్వతుల దయ వలన ఈ షాప్ చాలా బాగా జరుగుతుంది. సోదరుడు వెంకట్ చాలా వృద్ధిలోకి వస్తూ ఉన్నాడు. ఇది మొదటి వార్షికోత్సవం. అంటే ఈ షాప్ను ప్రారంభోత్సవం చేసుకొని మనం సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా ఆ సెలబ్రేషన్స్ కోసం ఈ సంవత్సరం జబర్దస్త్లో నటించే మరొక సోదరి వర్ష రావడం ఆనందదాయకం. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల వైపు నుంచి వారి ప్రజాప్రతినిధిగా ఈ చెల్లెల్ని మనస్ఫూర్తిగా ప్రొద్దుటూరుకు ఆహ్వానిస్తూ స్వాగతాన్ని పలుకుతూ ప్రతి సంవత్సరం కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, ఈ నియోజకవర్గంలోని మహిళల యొక్క మనస్సును గెలవడానికి కావలసినటువంటి చీరలు ఇక్కడ లభ్యం కావాలని, అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సోదరుడు వెంకట్ తీసుకోవాలని, నాణ్యత ఉండాలా, మన్నిక ఉండాలా, ధర కూడా వారిని మెప్పించగలిగిన ధర ఉండాలా. ఏ వ్యాపారమైనా కానీ గొప్పగా జరగాలంటే మొట్టమొదటి వ్యాపార ధర్మం ఉండాల్సినది నమ్మకం. ఆ సంస్థ మీదైనా ఆ షాప్ మీదైనా కానీ నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్నప్పుడే వ్యాపారం జరుగుతుంది. నమ్మకం లేకపోతే మున్నాళ్ళ ముచ్చటవుతుంది. ఆ నమ్మకం సంపాదించుకునే దానికి ప్రతి యజమాని పాటించాల్సినది కస్టమర్ యొక్క మనస్సును గెలవడానికి నాణ్యతను, మన్నికను, ధరను, మర్యాదను అన్నిటి దృష్టిలో పెట్టుకొని వ్యాపారాన్ని కొనసాగించాలి. అందుకు సరైన వ్యక్తి వెంకట్ కాబట్టి ఎక్కడో టౌన్లో కాకుండా దొరసానపల్లె గ్రామానికి సమీపంలో తీసుకొచ్చి ఇక్కడ షాప్ పెట్టినా కూడా అందరూ ఆనాడు అన్నారు, ఇంత దూరంలో ఇంత ఖర్చు పెట్టి షాప్ పెడుతున్నాడు కదా, జరుగుతుందా జరగదా అని చెప్పి. కానీ బాగా జరుగుతుంది వెంకటని ఆ రోజు చెప్పిన నేను. కారణం, మహిళల యొక్క మనస్సు ఎంత దూరమైనా పర్వాలే షాపు, వాళ్ళకి కావాల్సినటువంటి చీరలు అన్ని డిజైన్స్ కానీ, వెరైటీస్ కానీ, మన్నిక కానీ, నాణ్యత కానీ, ధర కానీ వాళ్ళకు సక్రమైన పద్ధతిలో మనం అందించగలిగితే గన 2-3 కిలోమీటర్ల దూరమైనా కానీ ఆడవాళ్ళు పోగలుగుతారు. కాబట్టి ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నం నువ్వు చేస్తే నీ బిజినెస్ 3 పువ్వులు 6 కాయలుగా జరుగుతుందని ఆ రోజు చెప్పిన అదే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షాపు అభివృద్ధిలోకి వచ్చింది, మరింత అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ మరొకసారి మీ అందరి వైపు నుంచి సోదరి వర్షకు స్వాగతం. Thank you, thank you.
Thank you, thank you so much.